హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఉదయాన్నే హడావిడి ఏమీ లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్కైనా మనకి ఇంట్లో లంచ్ చేసుకోవడానికైనా చాలా టేస్టీ అయిన రైస్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను. అదేంటంటే గార్లిక్ రైస్ అయితే చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకోవటము చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా అయితే పెప్పర్ అయితే కొంచెం కచ్చా పచ్చాగా నేను వీడియోలో చూపించిన విధంగా దంచి పెట్టేసుకోవాలి. అది ఒక రోట్లో వేసుకొని దంచి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక 20-25 వెల్లుల్లి రెమ్మలను కూడా ఒక మిక్సీ జార్లో కానీ లేదా రోట్లో కానీ కచ్చా పచ్చాగా చిన్న చిన్న ముక్కలుగా వచ్చేంత వరకు దంచుకోవాలి. మిక్సీలో వేసుకుంటే ఈ విధంగా పల్స్ మోడ్లో చేస్తే ఈ విధంగా వస్తుంది. ఈ రెండింటిని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూను గీ వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల వేరుశెనగపప్పును వేసుకొని వేరుశెనగపప్పు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. వేరుశెనగపప్పు ఇలా కొంచెం కలర్ మారి బాగా వేగేంత వరకు వేగిన తర్వాత వీటన్నిటిని తీసి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. తరువాత అదే ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకొని దీంట్లోనే కొంచెం కరివేపాకు, కొంచెం ఎక్కువ కరివేపాకును కూడా వేసుకొని ఇవి కొంచెం కరివేపాకు చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఇందులో కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఈ తాలింపు అంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం బాగా కలిసిన తర్వాత ఇందులో మనం ముందుగా కచ్చాపచ్చాక గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని సిమ్లో పెట్టి ఎక్కడా మాడకుండా ఈ వెల్లుల్లి అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేస్తుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయితే మనకి పంటి కింద తగిలేటప్పుడు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఇవంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత పెప్పర్ పౌడర్ అనేది ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కారం సరిపోదు అనుకున్న వాళ్ళు ఇంక కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మనము పచ్చిమిర్చి కానీ ఏమీ యాడ్ చేయము, ఓన్లీ పెప్పరు అలా వెల్లుల్లి ఘాటుతోటి ఈ రైస్ అనేది ఉంటుంది. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగానే వండి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న రైస్ని అయితే బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకునే టైంలోనే మనము టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగానే వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పును కూడా ఇందులో యాడ్ చేసుకుంటే ఈ వెల్లుల్లి రైస్లో వేరుశనగపప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్య పంటి కింద క్రిస్పీగా తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇది బాగా కలిసిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా ఈ రైస్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకుంటే మనకి వెల్లుల్లి రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఈ టైంలో ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఇందులో ఉప్పు కానీ కొంచెం ఘాటు కానీ తగ్గింది అనిపిస్తే కొంచెం పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకి లంచ్ బాక్స్లోకైనా లేదా డిన్నర్కైనా ఈ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఈ రైస్ని ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాము. ఇలా చేసిన రైస్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ చల్లటి వాతావరణంలో ఇటువంటి రైసెస్ కనుక చేసి పెట్టామంటే పిల్లలు తినవు అని కూడా మారం చేయకుండా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ పెట్టించినా కానీ ఖాళీ చేసుకొని అయితే తప్పకుండా వస్తారు. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.